అండి, 100 రూపాయలు, 200 రూపాయల నోట్లపైన RBI కీలక సర్క్యులర్ జారీ, వెంటనే అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా రిలాక్ అయితే వెళ్ళిపోదామండి మనం. మీరు ఏటీఎం నుండి 100 లేదా 200 నోట్లు రావడం లేదని ఆందోళన చెందుతున్నారా? అయితే ఈ సమస్యకు త్వరలోనే చెక్ పడనుంది. ఎందుకంటే ఈ విషయమైన రిజర్వ్ బ్యాంక్ అన్ని బ్యాంకులకు కొత్తగా మార్గదర్శకాలు అయితే జారీ చేసిందనమాట. కస్టమర్లకు ఎటువంటి సమస్యలు ఎదుర్కోకుండా ఉండేందుకు ఏటీఎంలో వీలైనన్ని ఎక్కువగా 100 నుంచి 200 నోట్లు ఉంచాలని రిజర్వ్ బ్యాంకు కోరింది. ప్రస్తుతం ఎక్కువగా ఏటీఎంల నుండి 500 రూపాయల నోట్లు మాత్రమే వస్తున్నాయని, ఇలాంటి పరిస్థితుల్లో 100 లేదా 200 రూపాయల నోట్లు అవసరమైన వారు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇందుకు ఏటీఎంలను 100, 200 నోట్లు అందుబాటులో ఉంచాలని రిజర్వ్ బ్యాంక్ కోరింది. దీనికోసం రిజర్వ్ బ్యాంక్ అన్ని బ్యాంకులు అలాగే వైట్ లేబుల్ ఏటీఎం ఆపరేటర్లకు అవసరమైన సూచనలు అయితే ఇచ్చింది. అంతేకాదు, దీనికి రిజర్వ్ బ్యాంకు కొంత గడువు కూడా నిర్ణయించినట్టు తెలుస్తుంది. రిజర్వ్ బ్యాంక్ ఏం చెప్పిందంటే, ఈ నోట్లు అనేది 30 సెప్టెంబర్ 2025 నాటికి 70% అందుబాటులో ఉండాలి, క్యాజువల్లో ఉండాలని రిజర్వ్ బ్యాంక్ చెప్తుంది. అంటే ఈ నోట్లు ఏటీఎం చాలా అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇక అలాగే మార్చి 31, 2026 నాటికి 90% ఏటీఎంలో అందుబాటులో ఉండేలా, దీంతో ప్రజలు చిన్న చిన్న నోట్ల గురించి పెద్దగా చిల్లర కోసం ఆందోళన చేయాల్సిన అవసరం అయితే ఉండదు. కాబట్టి ఇక మే 1 తారీఖు, దాదాపు ఈరోజు 29 తారీఖు, 2-3 రోజులలో మనకు కొత్త నెల రాబోతుంది. కాబట్టి ఏటీఎం నుండి ఎక్కువగా డబ్బులు తీస్తే అలవాటు మీకు భారీ నష్టాన్ని కలిగించవచ్చు. ఎందుకంటే మే 1 నుండి ఏటీఎం నుండి క్యాష్ విత్డ్రా నిబంధనలో మార్పులు అయితే జరగబోతున్నాయి. దీంతో మరికొద్ది రోజుల్లో ఏటీఎం నుండి నగదు పరిమితికి మించి తీస్తే మీకు పాకెట్ పైన అధిక ఛార్జీలు మోత అయితే పడుతుందన్నమాట. సో ఇక మీరు ఛార్జీలు అయితే తప్పనిసరిగా బ్యాలెన్స్ నుంచి తీసినప్పుడల్లా కట్ అవుతాయి అన్నమాట. ఇవి మనకు ఇక్కడ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించే ప్రయత్నం జరిగింది. ప్రతి బ్యాంక్ కొన్ని ఫ్రీ లిమిట్ నిర్ణయించింది. మీరు ఏటీఎం నుండి ఫ్రీ లిమిట్ కంటే ఎక్కువ సార్లు కనుక డబ్బు తీసుకుంటే అదనపు ఛార్జీలు. దీంతో మే 1 తారీఖు నుంచి ఫ్రీ లిమిట్ దాటితే కనుక.